రెండు చేతులు పక్కన హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. ఈ నెలంతా ఏంటి? ఆమేన్, హ్యాపీ క్రిస్మస్. హల్లెలూయా. మంచిది. కొన్ని నిమిషాలు దేవుని వాక్యం, సమయం లేదు, పాడుతూ వాక్యం చెబుదాం. ఆమేన్. ఈరోజు రాత్రి స్త్రీల గురించి ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని తెలియజేశాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు క్రిస్మస్ సందర్భంలోనే ఒక కార్యాన్ని మీతో చెప్పబోతున్నాను. దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు నరరూపిదారిగా ఈ లోకానికి రావడానికి ఎంతోమంది ప్రయాసపడ్డారు, ఎంతోమంది ప్రయాసపడ్డారు. ఎవరెవరైతే ఆ లోకరక్షకుడు ఈ భూలోకంలో పుట్టడానికి సహకరించారో వారందరి జీవితాలు ఆశీర్వాదంగా మారిపోయాయి. కొట్టట్ల చప్పట్లు. అది కూడా ఆయన ఈ లోకానికి రావడానికి సహకరించిన వాళ్ళు సాధారణంగా సహకరించలేదు. అవి ధ్యానిస్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఇంత త్యాగం చేశారా అని. ఒక వాక్యం చూద్దాం. కీర్తన గ్రంథము 96వ అధ్యాయము 8వ వచనం చదువుదాం.
యెహోవా నామమునకు తగిన
యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి.
మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి.
నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోకి రండి. అక్కడ రాయబడింది, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించండి. అందరు చెప్పండి తగిన, అందరు చెప్పండి తగిన. యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించండి. నువ్వు అనుకున్న మహిమ కాదు, నేను అనుకున్నట్టు మహిమ కాదు. యెహోవా కంటూ ఒక మహిమ ఉంది. యెహోవాకు దేవునికంటూ ఒక విలువ ఉంది, దేవునికంటూ ఒక స్థానం ఉంది, దేవునికంటూ ఒక ఉన్నతమైన మహిమ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ఎమ్మెల్యేకి ఇచ్చే గిఫ్టు, మీ ఇంట్లో ఏదన్నా జరిగితే ఇచ్చే గిఫ్ట్ ఒకేలాగుంటుందా? లేదా ముఖ్యమంత్రి గారికి ఇచ్చే అవకాశం వచ్చింది గిఫ్ట్, ఎలా ఇస్తారు? పెళ్ళిళ్ళలో చెల్లించినట్టు కట్టాదా ఏదంటే సదింపులు, ఇళ్లల్లో సదింపులు చెల్లించినట్టు ముఖ్యమంత్రికి చెల్లిస్తారా, గిఫ్ట్ ఇస్తారా? ఎందుకని? ఈయన మనిషే ఆయన మనిషే కదా.
చెప్పండి? ఆయన మనిషే, వీళ్ళు మన ఇంట్లో వాళ్ళు మనిషే. ఇప్పుడు వాళ్ళకి చెల్లిస్తాం, గిఫ్ట్ ఇస్తాము, ఆయనకి గిఫ్ట్ ఇస్తున్నాం. కానీ గిఫ్ట్లో వ్యత్యాసం ఉంది, మనుషులు మాత్రం ఒకళ్ళే. ఎందుకు గిఫ్ట్లో వ్యత్యాసం ఉంది? ఆయన తగినట్టుగా. అందరు చెప్పండి, కరెక్టా కదా? ఆమేన్. ఆయనకు తగినట్టుగా నువ్వు సిద్ధపడతావు. నువ్వు వెళ్ళి ఆయన ఎదుట నిలబడే విధానంలో కూడా వారికి తగినట్టుగా రెడీ అయ్యి వెళ్తాం. అవునా కాదా? వారికి ఇచ్చేది కూడా ఆయనకు తగ్గట్టుగా ఇస్తాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఒక సామాన్యుడైన మనిషికే తగినట్టుగా ఇస్తున్నప్పుడు దేవునికి తగినట్టుగా మనం మహిమ చెల్లించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే దేవుడు సర్వలోకానికి సృష్టికర్త కనుక ఆయనకు తగినట్టుగా చేయడం అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే బెస్ట్ మనం చేయాలి ఆయనకి, బెస్ట్ ఇవ్వాలి ఆయనకి, బెస్ట్ కార్యం చేయాలి ఆయనకి. ఆమేన్ చెప్పండి గట్టి. అందుకే చూడండి, యేసు ప్రభు దగ్గరికి పుట్టినప్పుడు మీ అందరికీ తెలుసు, జ్ఞానులు వచ్చారు. ఎవరు వచ్చారు చెప్పాలి? జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానులు చదవండి, 2వ అధ్యాయం మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుదాం.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చూచి ఇప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకి ఏం చేశారు? సమర్పించిరి. మీరు అప్పుడప్పుడు చూసి ఉంటారు, తిరుపతిలో ఏం సమర్పిస్తూ ఉంటారు, టీవీలో చూస్తూ ఉంటారు, న్యూస్లో. పక్కన వాళ్ళని చర్చిలో ఎప్పుడన్నా బంగారం వేసామని అడుగు. ప్రభు నమ్ముకో మునుపు ఆ పూజారులు ఉంటారు, అవన్నీ అది తీసేస్తా ఇది తీసేస్తా అంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏం చెబితే ఇదిగో 10 గ్రాములు బంగారం, 1 గ్రాము ఇత్తడి, 1 గ్రాము చెప్పాలి ఎండి, ఏం చెబితే అది తూసే తప్పకుండా ఏం చేస్తారు మీరు? అసలు అది ఎందుకు ఏంటి అని ఎప్పుడన్నా అడిగామా? వాళ్ళు ఏం చెబితే అది కూడా కావాలంటే గ్రాము తగ్గి ఎక్కువేస్తాం ఏసు రక్తం. పక్కన వాళ్ళు ఎప్పుడన్నా బంగారం వేసావా అని అడిగాను. వేసానన్న వాళ్ళు అది ఆయనకి ఆ లెవెల్ చూపించినట్టు అంతే. ఇప్పుడు మీరు ఎవరికైనా మీ బంధువులకి ఎప్పుడు బంగారం పెడతారు?
వాళ్ళు ఎప్పుడన్నా నాకు పెట్టినప్పుడు అంటారా? వాళ్ళు పెట్టుంటే నేను పెడతానని అంటారా? సరే, పెట్టలేదు అయినా పెట్టారు. ఎప్పుడు పెడతారు? ఆనందం ఎక్కువైనప్పుడు, సంతోషము, కృతజ్ఞత ఎక్కువైనప్పుడు, లేదా ప్రేమ ఎక్కువైనప్పుడు వాళ్ళకి ఏం పెడతాం చెప్పండి? చెప్పరు. రెండోది, ఆ వ్యక్తి విలువైన వ్యక్తి అయితేనే ఆ వ్యక్తికి బంగారం పెడతాం. వాళ్ళు పెట్టారు కాబట్టి పెట్టడం అది వేరు, అది వేరే కేటగిరీ, అది ఆ బ్యాచ్ మనకొద్దు, ఏసు రక్తం జయం. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే, జ్ఞానులను దేవుడు అడిగాడా, నువ్వు బంగారం తీసుకురా, బోళం తీసుకురా, సాంబ్రాణి తీసుకురా అన్నాడా? చెప్పండి అండి. ఎందుకంటే వాళ్ళు ఎవరు? జ్ఞానులు. అందరు అనండి, పక్కన చెప్పండి, వాళ్ళు జ్ఞానులు. అందరు చెప్పాలి, వాళ్ళు జ్ఞానులు. జ్ఞానులు కాబట్టి అది తెచ్చారు. హల్లెలూయా. అంటే జ్ఞానులు అంటే అర్థమైంది, ఎరిగిన వాళ్ళు, ఎవరి విలువ ఏంటో వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళు. కొట్ట చప్పట్లో. నువ్వు ఆరాధించే దేవుడు ఎంత గొప్ప దేవుడు అని నువ్వు ఎరిగితే నీ దేవుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతావు. కొట్టు గట్టిగా. అందుకే దానియేలు ఏమన్నాడు తెలుసా? తమ దేవుణ్ణి ఎరిగి వారు బలము పొంది గొప్ప కార్యాలు చేస్తారంట. తమ దేవుణ్ణి ఎరిగిన వారు, అందరు చెప్పాలి, జ్ఞానులు దేవుణ్ణి ఎరుగుతారు. అందుకే ఆ జ్ఞానులు పార్సిక దేశము నుండి వాళ్ళు బంగారాన్ని, బోళాన్ని, సామ్రాణాన్ని తీసుకుని వచ్చి యేసయ్య పాదాల దగ్గర పెట్టారు. ఎందుకు పెట్టారు? ఆయనకు తగిన మహిమను చెల్లించాలి. చెప్పాలి, పక్కన చెప్పండి, ఆయనకి తగిన మహిమ చెల్లించాలి. హల్లెలూయా. అప్పుడప్పుడు నేను చాలామంది ఇళ్ళకి వెళ్తున్నప్పుడు, ఎక్కడన్నా ఏదైనా ఊరికి వెళ్ళినా, నలుగురు వెళ్ళినా, ఏదన్నా వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. వాళ్ళు ఏదన్నా ఇస్తున్నారనుకో, టీయో లేకపోతే ఏదన్నా ఇస్తున్నారు, ఆ గ్లాస్ చూసి, ఏ ఈ గ్లాసులో పెట్టుకో, అది పెట్టు, అది పెట్టకూడదు, ఈ ప్లేట్ పెట్టు, ఆ ప్లేట్ వద్దు, మంచిది, పాస్టర్ గారు ఆ ప్లేట్లో వేయకూడదు, గ్లాసులో వేయకూడదు. హల్లెలూయా. అంటే ఏంటి? వాళ్ళు సేవకులు, మనం గౌరవించాలి, వారికి తగినట్టుగా మనం ఇవ్వాలి. ఎలా పడితే అలా ఇవ్వకూడదు. వారికి తగినట్టుగా మనం తాగినట్టు మనం చేసినట్టు చేయకూడదు. వాడికి అంటే ఆ విలువ చూపిస్తున్నాం. ఏం చేస్తున్నాం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అప్పుడు నేను చాలా దేవుడికి స్తుతులు చెల్లి, ఏ పాటి వాళ్ళమయ్యా దేవుడికి బాధ్యత ఇచ్చామని. హల్లెలూయా. ఇప్పుడు ఒక సామాన్య సేవకుడికే ఇంత విలువిస్తున్నామంటే ఆ దేవాది దేవునికి మనం ఎంత విలువ ఇవ్వాలి?
అర్థం చేసుకోండి. ఆయనకు తగిన మహిమ చెల్లించండి. పక్కన చెప్పండి. చెప్పాలి, చెప్పాలా, చెప్పాలి గట్టిగా. ఈ జ్ఞానులు ఏం తెచ్చారమ్మా? పక్కన జీవితంలో ఒకసారన్న బంగారం యేసయ్యకి. నీకు బంగారం పెద్దది కాదు, బంగారుకు మించినవి ఉన్నాయి. మరకతం అనేది ఒకటి ఉంది తెలుసా? ఈ ప్రపంచంలోకెల్లా అదే నెంబర్ 1, బంగారం కాదు. ప్రకటన గ్రంథం చూడండి, ఎంతమందికి కావాలి? మీరు బంగారంతోనే సెటిల్ అయినట్టున్నారు. చూడండి అమ్మా, 4వ అధ్యాయం 3వ వచనం అంట.
ఆసీనుడైన వాడి దృష్టికి
ఆసీనుడు అయిన వాని దృష్టికి
సూర్యకాంత పద్మరాగములను
సూర్యకాంత పద్మరాగములు పోలినవాడు మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను.
పోలిన మరకతము వలె ప్రకాశి.
మరకతము ఏ రంగులో ఉంటుంది? వెనకాల వాళ్ళు గ్రీన్, పచ్చగా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో కల్లా అదే ప్రజెంట్ విలువైన ఆభరణము లేదా వజ్రం లాంటిది అనుకోండి. బంగారం పక్కన దేనికి పనికిరాదని చెప్పి అగాడు పచ్చయి ఉన్నాయి ఇంకా అది. మరి ఎప్పుడు పోతావు వాడికి? మరి ఆ పచ్చయి ఎప్పుడు కొంటావు? ఉందయ్యా రంగు రాయి ఉంది. కొంతమంది ఆ పచ్చగా మారడానికి పచ్చ రంగు రాయి పెట్టుకుంటారు. ఏసు రక్తం చెయ్యం. హల్లెలూయా. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో ఆయనకి తగిన మహిమ ఆయనకి చెల్లించాలి. నువ్వు దీన్ని విడిచిపెట్టడానికే నువ్వు వల్లగాట్లేదు, ఇక అయ్యెప్పుడు పొందుతావు? నీకు వెండి బంగారాలు అన్నిటికంటే విలువైన వాడు, అమూల్యమైన వాడు, రక్షకుడైన దేవాతి దేవుడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అందుకే ఆయనకు తగిన మహిమ చెల్లించాలంట. అందరూ అనండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంది అది, ఆయనకు తగిన మహిమ చెల్లిద్దాం. చెప్పండి ఆమేన్ చెప్పండి. ఇక్కడ విషయం ఏంటంటే బంగారమా ఇంకోటి అనేది కాదు, నీవు ఆయనకి ఎంత తగిన వ్యక్తిగా, ఆయన ఎంత గొప్పవాడు అనేది చూస్తున్నావు అనేది నీ మనస్సాక్షికి తెలియాలి. అందుకే ఒక విధవరాలు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, యేసు ప్రభు కానుక పెట్టి పక్కనే ఉన్నాడు. యేసు ప్రభు ఉండగానే ఒక విధవరాలు కానుకేసిందంట. అక్కడ చాలా మంది ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు, అది సమాజ మందిరం, అందరూ ఉన్నారు. వాళ్ళందరూ వేసిన తర్వాత అంటాడు, మీ అందరికంటే ఈమె ఎక్కువ వేసింది అన్నాడు. ఏమన్నాడు? మీ అందరికంటే ఈమె ఎక్కువ వేసింది. ఎంత వేసింది? 1 లక్ష వేసిందా? కోటి రూపాయలు వేసిందా? ఎంత వేసింది అమ్మా? 2 కాసులు వేసింది. ఇదెట్టా?
ఇక్కడ పాయింట్ ఏంటంటే 2 కాసుల మొత్తమా లక్షలు అన్నది కాదు. ఆయన ఏది చూస్తున్నాడంటే, నా దేవునికి నేను నా మనస్సులో హృదయములో ఎటువంటి మహిమతో చూస్తున్నాను, ఆయనకి నేను ఎలా ఇస్తున్నాను అనేది దేవుడు హృదయాలను చూసి ఎరిగేవాడుగా ఉన్నాడు. ఆమెకుందే 2 కాసులంట. ఇంకా ఏమంటారు దాన్ని, జీవనోపాధికి ఇక బ్రతకడానికి ఏమీ లేదు, ఉన్నదంతా వేసిందంట. అందరు చెప్పండి, అనండి అనండి అనండి, చెప్పాలి చెప్పాలి. అంటే డబ్బు చూడలా, ఆ మనసును చూశాడు. అంటే దేవునికి తగిన మహిమ. ఆమె చెప్పండి గట్టిగా. ఆయన గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. నా దేవునికి నేను ఇస్తే నేను ఎన్నడూ చెయ్యి విడవను, ఆమె నేను తగ్గించబడనని ఆయనకి తగినట్టుగా ఆలోచించింది. నేనైతే నువ్వైతే ఏం చేస్తావు? ఛార్జీలకు డబ్బులు లేవు, ఇప్పుడు కాదులే, రేపు వచ్చే వారం లేస్తా. ఎప్పుడు చెప్పండి? వచ్చే 2 కాసులు లేకుంది ఈ వారానికి మళ్ళీ సెట్ కావు, సరిపోవని ఏం చేస్తాం అంటే, నీ ఇప్పుడు నా మైండ్ అలా ఆలోచిస్తే దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే నేను 2 కాసులు వేస్తే నా దేవుడు నన్ను పోషించలేడు అనేక డౌటు. ఆ 2 కాసులు లేకపోతే నాకు ఈ వారం కార్యము జరగదు, నడవదనే ఆలోచన ఉంది కదా. అంటే నా దేవుడు నేనేం చేస్తున్నాను? డౌట్ పడుతున్నాను. చెప్పండి ఏంటి? కానీ ఆమె డౌట్ పడలేదు. నా దేవుడు నన్ను ఎలాగైనా పోషించగలడు, ఎలాగైనా కాపాడగలడనే నమ్మకముతో ఆయన లెవెల్లో ఆలోచించింది. అందరు చెప్పండి, ఆయన లెవెల్లో ఆలోచించండి. చెప్పాలి చెప్పాలి, పక్కన వాళ్ళకి చెప్పండి, ఆయన లెవెల్లో ఆలోచించి. ఆమె ఆయన లెవెల్లో ఆలోచిస్తే ఆయన ఏం చేయమంటే చేసేస్తాం. గట్టిగా ఆమె చెప్పండి. ఇది దేవునికి తగిన మహిమ చెల్లించటం అంటే.